Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ అటుకుల బర్ఫీ. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ అటుకుల బర్ఫీ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. అటుకుల బర్ఫీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను చూడండి. అటుకులు అయితే నేను పల్చటి అటుకులు అయితే తీసుకున్నాను. లావు అటుకులైనా తీసుకోవచ్చు, పల్చటి అటుకులు అయితే బాగుంటుంది. చూడండి ఎంత పలచగా ఉన్నాయో. ఒక కప్పు నిండా పల్చటి అటుకులు అయితే తీసుకున్నాను. ఈ కప్పుతోనే సగం కప్పు అయితే పల్లీలు తీసుకున్నాను. చూడండి, ఇదైతే డెసికేటెడ్ కొబ్బరి పొడి అనమాట. ఇందులోకి సరిపడా ఒక కప్పు నిండా బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం అయితే బాగుంటుంది. కొద్దిగా అయితే బాదం పప్పుని కట్ చేసి ఉంచుకున్నాను. ఇందులోకి అయితే ఒక 2 యాలకులు అయితే కావాలి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని అన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మనం అటుకులన్నీ ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందు డస్ట్ అంతా లేకుండా క్లీన్గా చేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం. మనం ఇలా పట్టుకుంటే క్రిస్పీగా ఇలా నలిగిపోవాలి. అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా పట్టుకుంటే చూడండి ఇలా పొడి పొడి అయిపోవాలి. ఇంకా మనకి చల్లగారితే ఇంకా పొడి పొడి అవుతుంది. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి ఇప్పుడు మనం తీసి ప్లేట్లో వేసుకుందాం. అటుకులు తీసేసిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే తీసుకొని వెనకాల పొట్టు తీసి ఆ బ్లాక్ పార్ట్ అంతా తీసేసరికి చాలా టైం పడుతుంది మనకి. అందుకని నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి తీసుకొని బ్లాక్ పార్ట్ అంతా తీసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా లేట్ అవుతుంది కాబట్టి ఎండు కొబ్బరి కూడా చాలా బాగుంటుంది. మనకు షాపులో అమ్ముతారు కదా, ఆ ఎండు కొబ్బరి అనమాట. ఇది కూడా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకొని తీసేసుకొని ఇంకో బౌల్లోకి అయితే వేసేసుకుందాం. మళ్ళీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకుండా చూడండి, పచ్చి వాసన పోయే వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ కొద్దిగా చేంజ్ అయిన తర్వాత తీసేసుకుందాం. ఎండు కొబ్బరి కూడా అంతా తీసేసిన తర్వాత ఇప్పుడు పల్లీలు వేసుకొని ఇవి కూడా బాగా మనకి బ్రౌన్ కలర్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం పోయి మనకి ఇలా పట్టుకుంటే పొట్టు అంతా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా చిట్టుపట్లాడాలి. ఇలా చిట్టుపట్లాడిన తర్వాత మనం స్టవ్ అయితే కట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకటి మనం ఇలా పట్టుకొని చూస్తే చూడండి పొట్టు వచ్చేస్తుంది కదా. చూడండి, చిట్టుపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడైతే మనం ఇవి పొట్టు తీసేసుకుందాం కాస్త చల్లారిన తర్వాత.
చూడండి, పల్లీలు కూడా బాగా పొట్టు అయితే తీసేసాను, చల్లగా ఆరిపోయింది. ఇప్పుడు మనం ఈ అటుకులు, ఈ కొబ్బరిని, ఈ పల్లీల్ని ముందు మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలాంటి ఒక జార్ తీసుకుందాము. ముందుగా అటుకులను అయితే మనం ఇందులోకి వేసుకుందాం. ఇలాంటి చిన్న జార్లు ఉంటాయి కదా, ఎన్ని ఇందులోకి వేసేసుకుంటే త్వరగా మెదిగిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆరిన తర్వాత ఎలా క్రిస్పీగా ఉందో ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు అంతా ఇందులోకి వేసుకుందాం. చూడండి, మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు మూత తీసేసుకొని మనం గిన్నెలోకి వేసుకుందాం. చూడండి, నేనైతే ఎన్ని అటుకులు వేసాను, ఎంత అయితే వచ్చిందో పొడి అయితే ఈ విధంగా పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొబ్బరి పొడి కూడా వేసేసుకొని ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. కొబ్బరి పొడి కూడా వేసేసాను. ఇప్పుడు ఇందులోకి 3 యాలకులు కూడా వేసేసుకొని ఈ పల్లీలు కూడా వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ ఫైన్గా పట్టుకోకూడదు, బరగ్గా పట్టుకుందాం. ఇది కూడా పట్టేసాను. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఎక్కువ ఫైన్గా వేసుకోకూడదు. ఇక్కడ చూపించిన విధంగా ఇలా బరగ్గా ఉండాలి. ఇప్పుడు అంతా ఇది కూడా తీసుకొని మనం అటుకుల పొడిలోకి వేసేసుకుందాం. చూడండి, ఎంత అయితే వచ్చిందో ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసుకొని మనం బెల్లాన్ని కరిగించుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి బెల్లం అంతా వేసేసుకుందాం. వేసేసుకొని ఇందులోనే ఒక అరకప్పు వాటర్ కూడా వేసుకుందాం. మళ్ళీ ఎక్కువ అయితే పోసుకోకూడదు. చూడండి, ఒక అరకప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని మనకి బాగా కరిగితే సరిపోతుంది. తిప్పుకుంటూ బెల్లాన్ని కరిగించుకుందాం. చూడండి, బెల్లం అయితే బాగా కరిగి ఇలా వస్తే సరిపోతుంది. మనకి పాకం అయితే ఏం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం పొడి చేసుకున్న కొబ్బరి, అటుకులు, పల్లీలు పొడి అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఉడికించుకుందాం. ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకోకపోతే ముఖం పైన పడిపోతుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనకు గట్టి పడిపోతుంది. ఇలా గట్టి పడిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పాలు వేసుకుందాం. పాలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తిక్కగా ఉండే పాలు అయితే చూడండి కొద్దిగా అయితే వేసుకున్నాను. ఇప్పుడు వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకుంటూ మనకి రిలీజ్ అయ్యే వరకు, ప్యాన్ నుంచి రిలీజ్ అయ్యే వరకు బాగా ఉడికించుకుందాం. ఇలా అన్ని వైపులా ఇలా తిప్పుకుంటూ తీసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇందాకటికంటే ఇంకా కొద్దిగా గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఇంకొద్దిగా పాలు వేసుకుందాము. ఒక అరకప్పు వాటర్, ఒక అరకప్పు పాలు అయితే వేసుకున్నాను. చూడండి, ఇంకా కొద్దిగా అయితే మిగిల్చేసాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఈ పాలు కూడా బాగా మనకి ఈ బ్యాటర్లో కలిసే వరకు బాగా ఉడికించుకుందాం. మనకు బాగా ప్యాన్ కంటుకోకుండా రిలీజ్ అయిపోతుంది.
చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా రావాలి, గట్టిగా రావాలి. చూడండి, ప్యాన్ కంటుకోకుండా రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనము మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, నేనైతే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేయడం వల్ల తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. నేను ఎక్కువ కూడా వేయలేదు. చూడండి, ఒక స్పూన్ అయితే వేసాను. ఒక స్పూన్ వేసి నెయ్యి అంతా బాగా మనకు కలిసే వరకు అంతా తిప్పుకొని ఉడికించుకుందాం. మంటను మాత్రం తక్కువలోనే పెట్టుకోవాలి. ఈ నెయ్యి అంతా మనకి బాగా ఈ బర్ఫీలో కలిసే వరకు కలిపెట్టేసేసుకుందాం. చూడండి, నెయ్యి అయితే అంత బాగా కలిసిపోయింది, బాగా గట్టిగా కూడా వచ్చేసింది. ప్యాన్ కంటుకోకుండా రిలీజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని తీసుకొని ఇంకొక ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉండాలి. చూడండి, స్మూత్గా ఉండాలి, కానీ ప్యాన్ కంటుకోకుండా ఉండాలి. ఇప్పుడు మనం ఇంకొక ప్లేట్లోకి తీసుకుందాం. ముందుగా నేను ఒక ప్లేట్కి అయితే నెయ్యి రాసి ఉంచేసాను. ఇప్పుడు మనము చేసుకుని బ్యాటర్ని తీసుకొని అంత మనము ఈ ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి, అంత అయితే ఈ ప్లేట్లోకి వేసాను. నెయ్యి రాసుకున్న ప్లేట్లు ఇప్పుడు అంతా మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ ఈక్వల్గా వచ్చే వరకు అంతా ఇలా ప్రెస్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఈ బాదం పప్పుని ఇలా చల్లేసుకోవాలి. మీకుంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. చూడటానికి బాగుంటుంది. అంతా ఇలా ప్రెస్ చేసేసుకుందాం. కొద్దిగా ఆరిన తర్వాత మనం తీసేసుకుందాం. ఇప్పుడైతే ఇదంతా చల్లేసి మనం ఘాట్లు పెట్టేసుకుందాం. అన్నీ చల్లేసి విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చాకు తీసుకొని మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. చాకు తీసుకొని మనకు నచ్చిన సైజులో కట్ చేసేసుకుందాం. చాకు కొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ ఏదన్నా రాసేసుకొని ఇలా ఘాట్లు పెట్టేసేసుకుందాం. అయిపోయింది. చూడండి, అటుకుల బర్ఫీ అయితే ఎంత బాగుందో. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ స్మూత్గా చాలా బాగుంటుంది. 10 మినిట్స్లో అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదే విధంగా ఇదే కొలతలతో చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది? మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సింటే నాకు కామెంట్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. చూడండి ఎంత బాగుందో. Bye, thank you for watching.